పరమేశ్వరుడు దాటిన తోరణం అది. పార్వతీ పరమేశ్వరుడిద్దరూ కూడా లోక కళ్యాణార్థమై దేవతలకి రాక్షసులకి అమృత మదనం కోసం ఒక ఏర్పాటు చేశారు. ఆ అమృత మదన సిద్ధి కోసమని తిరుగుతూ ఉంటే ఒకవైపు రాక్షసులు, ఒకవైపు దేవతలు కూడా, రాక్షసులు దేవతలు కూడా అల్లితాడు ఆదిశేషుని అల్లితాడుగా వేసుకుని చల్లకం వల్ల సముద్రాన్ని చిలుకుతున్నారు. దేన్ని చిలుకుతున్నారండి? వినపట్ల. దేన్ని చిలుకుతున్నారు? పెరుగు కాదండి, సముద్రం. ఏం చిలుకుతున్నారు? ఆ సముద్రాన్ని చిలుకుతుంటే సముద్రం చిలికేటువంటి సమయంలో పెరుగు చిలికితే వెన్న ఎలా అయితే వస్తుందో, సముద్రం నుంచి పాల సముద్రాది విశేష సప్తసాగరాల యొక్క స్థితిని పొంది అందులో నుంచి మొదట హాలాహలం విషం పుట్టిందట. మొదట ఏం పుట్టింది? విషం పుట్టింది. తర్వాత కామధేనువు, చంద్రుడు, లక్ష్మి ఇలాంటి ఎన్నో విశేషమైన కల్పతరువాది ఎన్నో విశేషమైన ద్రవ్యాలు సముద్రం నుంచి పుట్టాయి. అలా ఉండగా విషం మొదట వస్తే లోకాలన్నీ భీతి పొందాయి. ఎలా ఈ విషయాన్ని ఎవరు తీసుకుంటారు? అప్పుడు లక్ష్మీదేవినేమో తీసుకోవడానికి శ్రీ మహావిష్ణువు, చంద్రుడు ఆకాశంలోకి చేరుతుంది. మరి ఐరావతమేమో ఇంద్రుడు రెడీగా ఉన్నారు తీసుకోవడానికి. కానీ ఈ విషం ఎవరు తీసుకుంటారంటే పాపం అమాయక చక్రవర్తి మన స్వామి కనపడ్డారు. చూసారా? అంటే పనిచేసేటప్పుడు ఏదైనా సమస్య వస్తే ఎవరైతే ముందుకు వస్తారో అతను లోకానికి నాయకుడు అవుతాడట. అంతేగాని హడావుడి చేసేటప్పుడు వచ్చేస్తాం మన వాళ్ళు. మన వాళ్ళు ఎప్పుడంటే పని చేసేటప్పుడు రారు. అదే ఏదైనా హడావుడి చేయనియండి, వచ్చి ముందుకు వచ్చే అది తీయండి, ఇది తీయండి, అక్కడ తీయండి, ఇక్కడ తీయండి అనేస్తారు. పాపం శివుడు అలా కాదు, పని మాత్రమే చేస్తారు. మనసులో ఏమనంటే, నా భర్తకు గనక ఈ విషం తాగడం వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటే నేను జ్వాలా తోరణాన్ని దాటిస్తా అనుకుందట. ఏమనుకుంది? ఎవరిని జ్వాలాతోరణం దాటిస్తాంది? సాక్షాత్తు శివయ్యని. శివయ్యనే నేను జ్వాలాతోరణం దాటించేస్తానంది. ఎప్పుడైతే అలా శివయ్యను జ్వాలాతోరణం దాటించేస్తానందో వెంటనే పరమేశ్వరుడికి ఏం కాలేదు. ఎందుకంటే మూడు రకాలైనటువంటి మొక్కులు ఎప్పుడూ ఆరోగ్యాన్ని కాపాడతాయట. భర్త ఇచ్చినటువంటి భర్త విషయంలో భార్య చేసే మొక్కు, తల్లి చేసే మొక్కు, కూతురు చేసే మొక్కు, ఈ మూడు మొక్కులు ఎప్పుడు భగవంతుడు చూస్తారు. పాపం ఆడవాళ్ళకి ఏం తెలియదు. ఏదైనా ప్రమాదం వస్తే నా భర్త బాగుండాలి, నా తండ్రి బాగుండాలి అని కూతురు, నా కొడుకు బాగుండాలి అని తల్లి పడే ఆవేదన ఇంకెవరు పడలేరు. కాబట్టి ఈ ముగ్గురు ఒక విశేషం. అలా పరమేశ్వరి సాక్షాత్ పరమేశ్వరుణ్ణి ఆ విషయం నుంచి బయటికి రాగానే జ్వాలాతోరణం దాటించిందట అమ్మవారు. కాబట్టి విషం నుంచి విరుగుడుగా జ్వాలాతోరణాన్ని దాటించింది కాబట్టి మళ్ళీ గుర్తుపెట్టుకోండి, ఆలాహలం తాగినటువంటి శివుడికి ఎటువంటి ఇబ్బంది జరగకుండా ఉండాలని భువనేశ్వర మాతను తలుచుకుని మహాభువనేశ్వరి తోరణం అది. అలా ఆవిడ కూడా ముగురమ్మల మూల పుటమైనటువంటి ఆ అమ్మవారి రూపమైనటువంటి జ్వాలాదేవిని, ఎవరిని? ఆ జ్వాలాదేవిని తలుచుకుని ఆ జ్వాలా తోరణాన్ని దాటించేస్తాడ. అలా జ్వాలా తోరణం దాటినప్పుడు ఆ యొక్క ఆ దీపపు వెలుగుల మధ్య నుంచి ఆ స్వామి యువతకు వచ్చేసారు. మీరు కూడా జ్వాలాతోరణం నుంచి ఇటువైపు రండి. మళ్ళీ ఈ మధ్య కాలంలో తర్వాత ఆ జ్వాలాతోరణం నుంచి వచ్చినటువంటి చిన్న రెమ్మని ఇంటికి తీసుకెళ్తే మంచిది. ఇవన్నీ ఈ మధ్య వచ్చింది, అవి ఎప్పుడూ చెప్పలేదు. ఆ విభూతి తీసుకుంటే మంచిది. ఆ నల్లటి విభూతి బొట్టు పెట్టుకుంటారు సహజంగా, తప్పులేని విషయం. కానీ ఈ మధ్య ఎవరో జ్వాలాతోరణం అంటే ఆ మండే మండే తీసుకొచ్చాడు. జ్వాల వెలుగుతూనే ఉంటుంది. జ్వాల మొదలైన దగ్గర నుంచి పూర్తయ్యే వరకు సమయం పడుతుంది. ఏడెనిమిది పది నిమిషాలు టైం పడుతుంది, కంగారు పడకండి. జ్వాలాతోరణం ఈ దర్ది ఈ దర్ది వెలుగుతూనే ఉంటాయి. అవసరమైతే లాస్ట్ లో మేము వెలిగిస్తాము, ఒకరిద్దరు కంగారు పడకండి. అంతే తప్ప పరిగెత్తుకొని ముందు వాళ్ళని తొయ్యదు. ఆచమ్య హస్తో ప్రక్షాళయ. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, ఓం శివాయ స్వాహ, వర్గాయ స్వాహ, శాశ్వతాయ నమః. ఉత్తిష్టంతు రెండు అక్షరాలు వాద్యోత్సవానికి. ఉత్తిష్టంతు భూత పిశాచాః ఏతే భూవారకాః ఏతేషాం రోధేన బ్రహ్మకర్మ సమారభే. ప్రాణాయామ్య భూః నాసికా కనపడు. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఆపో జ్యోతిర్సమృతం బ్రహ్మభోద్భవస్సుపరోం శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే మహావిశ్వకర్మణోన్మయ ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణః ద్వితీయ పరమార్ధే కశ్యప బ్రహ్మకల్పే వైవస్వనంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణభాగే శ్రీశైల శ్రీశాన్య ప్రదేశే యజమానస్య శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య శ్రీ కాత్యాయని దేవి సమేత కోడేశ్వర స్వామి దేవి దేవాలయ సన్నిధో కార్తీక పౌర్ణమాస్యాయాం తదో కార్తీక పౌర్ణమి పర్వదినే జ్వాలా తోరణోత్సవం కరిష్యే. తదంగ గణపతి ప్రార్థనం కృత్వా ఆ అమ్మవారికి బొట్టు పట్టండి. ఇక జ్వాలా తోరణార్చన చేసేటువంటి శివ యామి వస్త్రమాధ్యక్షణోపయామి యజ్ఞోపయామి యజ్ఞోపీతాధ్యక్షణోపయామి గంధం పరికల్పయామి గంధశోపలంకరార్థమక్షరానోర్పయామి పుష్పై పూరయామి. గణ చెప్పని గణపతయే నమః, సుముఖాయ నమః, గణపతయే నమః. గట్టిగా జగద్రక్షాయ నమః, గణపతయే నమః, విరాట్కృపాయ నమః, జ్యోతిర్మయాయ నమః, గణాధ్యక్షాయ నమః, గురువు గారు మాత్రమే చేస్తారు, మిగతా ఎవరు అక్షతలు వేయద్దు. వారొక్కరి చేత అర్చన చేయనండి దయచేసి. ఒక ప్రశాంతంగా నిలబండి అక్కడ వాళ్ళు. మీరు ఒక్క లక్షలు వేసి మొదలైతే వాడి కోసం ముందుకు వచ్చేస్తారు. వారిద్దరు మాత్రమే, భార్యాభర్తలిద్దరు మన తరపున శివాలయమే మీకోసం గట్టి మీకు అదులు పెట్టేస్తాం, మన కోసం, మనందరి కోసం. కాబట్టి వారిద్దరిని చేయనివ్వండి, ఏం లేదు, వారిద్దరు చేసిన ఫలితం మనందరి కోసమే. గణాధ్యక్షాయ నమః, గణపతయే నమః, జ్యోతిర్మయాయ నమః, పాలచంద్రాయ నమః, జగద్గురవే నమః, ప్రపంచకారకాధ్యక్షాయ నమః, సూర్యచంద్రాగ్లోచనాయ నమః, శ్వేతవర్ణాయ నమః, విఘ్నరాజాయ నమః, పంచభక్త్రాయ నమః, గణాధిపతయే నమః. నానావిధ పరిమళ పత్రస్తు పూజాం సమర్పయామి. ధూపమాగ్రాపయామి, సాక్షాదీపం దర్శయామి. ధూపదీపానంతరం సుతాన్యర్పయామి. నైవేద్యార్థే నారికేళం నివేదనయామి. కొబ్బరికాయ కొట్టేసి, కాయమే కాయ కొట్టేసి
కొడతానికి కాయమే కాయ కొట్టున్నాను.
నారికేళ నివేదనం సమర్పయామి. అంటే ఆగాల్సిందే. భర్త భార్యాభర్తల బంధం అలాంటిది. ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే, ఒక భార్యకు భర్తే. వీరిద్దరిని ఎప్పుడు భర్త శాసించలేడు, శాసించరాదు కూడా. తల్లికి ఎదురు వెళ్ళొద్దు, భార్యకు ఎదురు చెప్పదు. ధర్మం విషయంలో తల్లి భార్య రెండు కళ్ళండి. తల్లి భార్య రెండు రెండు చేతులు కాదు. రెండు చేతులు అంటే తేడా ఉంది. కుడి చేతితో వేరు, ఎడం చేతితో వేరు పని చేస్తాం. తల్లి భార్య రెండు కళ్ళు. ఈ రెండింటిని అనుసంధానం చేసిన వాడే నిజమైనటువంటి గృహస్థుడు. అటు తల్లిని సముదాయించాలి, భార్యని సముదాయించాలి. దయచేసి వాళ్ళిద్దరి మధ్యలోకి మాత్రం వెళ్ళకండి. రోకట్లైనా తలబెట్టొచ్చు, కానీ అత్తాకోడళ్ళ మధ్యలో గనక మీరు తలబెట్టారా మీరు ఇబ్బంది. మీరు ఒకటే చెప్పండి, అయ్య అమ్మా మీ పని మీరు చూసుకోండి, మీ కోడలు నీ కూతురు లాంటి కోడలు నీ ఇష్టం అరుచుకుంటావో మీ ఇద్దరు కొట్టుకుంటారు, సాయంత్రానికి నాకు ఫోన్ చేసి చెప్పండి, అప్పుడు ఫోన్ చేద్దామని చెప్పండి, ఏ సమస్య ఉండదు. మీరు గనక ఒకకి ఒక పార్టీ అయ్యారా, ఇటు భార్య పార్టీ అయితే తల్లితో నిందపడతారు, తల్లి పార్టీ అయితే భార్యతో నిందపడతారు. కాబట్టి తెలివి గల్లవాడైతే ఇద్దరికెళ్ళి ఉండడు, అమ్మా మీ పని మీదే అమ్మా అని బయటకు వచ్చేస్తాడు. కాబట్టి కొంచెం వెనక జరగండి, జ్వాలతో నుంచి కొంచెం వెనక జరగండి, కొంచెం వెనక. ఆయన అరగంటలో తెచ్చినటువంటి ఈ చిన్న శివయ్యని మనం ప్రసన్న రూపంగా భావించి దీన్ని అర్చన చేసుకొని దాటుతాం. కృష్ణేశ్వర అనేటువంటి జ్యోతిర్లింగం నుంచి మనం తెచ్చుకున్నాం వెళ్ళి పది జ్యోతిర్లింగాలన్నిటి నుంచి ఒక్కొక్క అంశం వచ్చింది. అందుకేనేమో ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మనకి ఇష్టసిద్ధి కలుగుతుంది. అమ్మవారి రూపమైనటువంటి సాలగ్రామం, అమ్మవారి రూపమైనటువంటి సాలగ్రామం కాశీ నుంచి తెచ్చుకున్నాం. ఈ రెండింటిని జ్వాలా రూప తోరకం నుంచి దాటించే ప్రయత్నం చేద్దాం. దా జ్వాలాకోణం నుంచి దాటించి గర్భగుడిలోకి వెళ్ళిపోతాయి. అక్కడ హారతి ఇచ్చిన దాకా మీరు దాటిన తర్వాత చక్కగా ఆలయానికి అటువైపు ఇటువైపు బాగా నుంచోండి, లోపలికి అటు ఇటు నిలబడండి, బయట కూడా నిలబడండి, ఎదురుగా ఉండకుండా ఉంటే హారతి ఇచ్చేస్తాం. అక్కడతో ఈ కార్యక్రమం పది పది రకాలైన హారతలు జరుగుతాయి. కంగారు పడకుండా. ప్రాణపాన వ్యానోదాన సమాన బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానం సమర్పయామి.
సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖే శుద్ధాజలిం సమర్పయామి. కర్పూరనీరాజనం హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి. పదవ్యోసానేతి ఏకదైవ యజమానాయుస్తేజో దదాతి. సంకీర్ణనాగాస్వర్గన్నరాణాం సుమంగళ్యాసం దీర్ఘమాయుః. జయ గణేష్ మహారాజ్ కి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. పరమేశ్వరుడు హాలాహలం తాగడం చేత ఆ హాలాహలం తాగాడన్నటువంటి ఆలోచనతో అమ్మవారు మొక్కుతుంది. నా భర్తకు ఏమీ కాకుండా, వాస్తవానికి మన మొక్కులే ఆయనకి ఏమైనా అవుతుందండి? హాలాహలం మృంగేడువాడు విభుండట, మృగ్గిన గరళంబు కంఠము దాచెనట. గౌరి యొసంగ మంగళ్యమ ఆ రక్షగా, మంగళసూత్రం రక్షగా ఉండగా ఇక ఆయనకి మంగళ మంగళకరమైన సూత్రం ఆవిడే ఉండగా ఇంకే ఆయనకి ఏమైనా అవుతుందా? అలాంటి ఆయన కోసం వచ్చేయండి. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. అమ్మా ఎదురుకు లేకండి. ఓం నమః శివాయ. ఓం సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవస్తమాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమో శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః. కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమదనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
ముందుకెళ్ళిపో, ముందుకు నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, వెళ్ళిపో, ముందుకెళ్ళిపో. ఓం జ్వాలాం కృత్వా ఓం సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవస్తమాం భవోద్భవాయ నమః. జ్వాలాతోరణం ప్రజ్వాల్య. వెళ్ళి ముందుకెళ్ళిపోండి, ముందుకెళ్ళిపోండి, వేదికల దగ్గర నుంచి వెళ్ళండి ముందుకు.
పడవలే కొన్ని ఆగితేలే కానీ పదండి.